నిన్న శ్రీ సిర్ బాబు చాంబర్ కాలివీడు మండలం ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తి గతంలో లాయరు గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి లా తెలిసిన వ్యక్తి వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు మండల ప్రజాపరిషత్ ఆఫీస్లో ఆవిడ ఆవిడకి మరికే పర్మిషన్ ఉంది సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ జవహర్ బాబు గారు ఆయన చెప్పారు అది ఎవరైతే డిజిగ్నేటెడ్ వ్యక్తి వారికేస్తారు కానీ వారి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి మీద దాడి చేశారు ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్యం వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదా దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగల రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంకా అహంకారం చావన ఈ అహంకారం తగ్గే వరకు వద్ద ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు ఇంకా జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే భూంతాళాలు అడిగారు అది అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి అంటే ఎందుకు ఇవ్వవు అని చెప్పి వాళ్ళు మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం లేదా ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు మీదనే సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది ఇదే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది ఇష్టారాజ్యంగా చేస్తా ఉంటే కూర్చునే వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పి కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాల ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడినత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కాంబో కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా గాలు విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈరోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తులను వీటి గురించి అని కాదు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి కనుక దాడి చేసి విధులకు నిర్వహణ విధుల నిర్వహణకు అడ్డం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో తొమ్మిది మంది వారిని కూడా పట్టుకోమని చెప్పాం వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి అలాగే కఠినమైన శిక్షలు పడాలి మీరు లాయర్లు అయినొచ్చు గతంలో మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలేవు మీరు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ విషయంలో ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను యువతకు కూడా చెప్తున్నాను ప్రత్యేకించి రాయలసీమ యువతకు కూడా చెప్తున్నాను మహిళలకు కూడా చెప్తున్నాను మీరు దయచేసి భయపడకండి ఈరోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు మీరు మూట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు ఇవి కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలను మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తూ ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకు చెప్తున్నాను ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్యపు అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలువరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావు చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ నేను చంపేస్తావు అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు ఇవన్నీ సాక్కూడదంటే కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీనికి ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి మన పని అయిపోయిందంటే కదా ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళకి భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీన్ని అప్రమత్తంగా మీరు కూడా దీని బాధ్యత వహించండి మీ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అలాగే జవహర్ బాబు గారి భార్య ఒకటే భయపడుతూ ఉన్నారు అయ్యా మేము ఉండే ఉండేవాళ్ళం మేము ఎస్సీ మాలకులానికి చెందిన వాళ్ళం మాకు భయాలు వేస్తున్నాయి మాకు ఎవరు లేరు మాకు అండగా ఉంటే వాళ్ళకి ఇదే చెప్తున్నారు మేము భరోసా ఇస్తున్నాం పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు ఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మిగతా జిల్లా సంబంధించిన నాయకులందరూ ఎమ్మెల్యేస్ ఉన్నారు నాయకులు ఉన్నారు మేము అందరి తరఫున మాటిస్తున్నాం మీకు ఏ మాత్రం ప్రాణ భద్రతకి ఏమైనా ముప్పు కలిగినా మేమందరం మీకు అండగా ఉంటాం కఠినమైన శిక్షలు తీసుకుంటాం మీకు బా మీకు భరోసా ఇవ్వడం జరిగింది వాళ్ళకి అలాగే డాక్టర్స్ అడిగాను వాళ్ళు చాలా లోపల లోపల కొట్టేస్తారు మొత్తం మా ఆయన బాగలేదు ఆరోగ్యం బాగలేదు అన్నిటికంటే కూడా ఒక ఎంపీడీఓ అంటే ఒక ఒక మండలానికి ఉన్నతాధికారైన ఎస్పీ ఒక ఆయన ఆ మండలానికే ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి వ్యక్తిని కూర్చొని దుర్భాషలు ఆడుతూ బూతులు తిడుతూ కులం పెరిమి దూషిస్తూ ఇది కూర్చోబెట్టి ఇది ఒక పరిపాటి అయిపోయింది ఇది ఇక్కడ తాగాలి ముఖ్యంగా రాయలసీమ ఎక్కడైతే ఉందో మీకు ఇలాంటి ఇలాంటి ఆధిపత్యపు ధోరణి ఉందో దీన్ని అందరూ సమిష్టిగా ఎదురు తిరుగు ఎదురు తిరగాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను మీరు కూడా పాల్పంచుకోమని కోరుకున్నా అలాగే చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఉన్నత పోలీసు ఉన్నతాధికారుల గారికి ఉన్నతాధికారులకు కానీ కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరం కూడా సమిష్టికి ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మేము అందరం నిలబడున్నా ఈ మాట మీద అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడు మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద నేను అక్కడ మాట్లాడుతూ